మేడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది కాలం పూర్తయింది. ఎట్లా ఉంది అసలు గ్రౌండ్ లెవెల్లో ఒక మహిళగా మీకు ఏమనిపిస్తుంది? ప్రభుత్వం వల్ల ఏమైనా మంచి జరిగిందా లేకపోతే ఏంటంటే ఏం చెప్తారు?
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ ఈ గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో కూడా చాలా వరకు అంటే మహిళలకి గ్యాస్ ఇవ్వటం కానీ, లేదంటే పింఛన్ ఏమో 3000 నుంచి 4000 పెంచడం, అలానే వికలాంగులు కూడా 6000 చేయటం అనేది కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలానే ఏవైతే హామీ ఇచ్చారో ఇప్పుడు ఉచిత బస్సు అనేది ఆగస్ట్ 15 నుంచి అది కూడా చేయటం జరుగుతుంది. అలానే డ్వాక్రా వాళ్ళకి కూడా వాళ్ళు కూడా లోన్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఇంతకు ముందు గత ప్రభుత్వం చూసుకుంటే మహిళల మీద అరాచకాలు చేయటం అంటే ఈ గంజాయి అనేది ఎక్కువైపోయి వాళ్ళు బయటకు రావాలంటే ఆడపిల్లలు నైట్ టైం కాదు, మనకి అంతకుముందు చెప్పినట్లు 12 గంటలకు ఆడవాళ్ళు బయటకు వస్తే ఆ రోజు మనకు స్వాతంత్రం వచ్చినట్లు అలా కాదు. గత ప్రభుత్వం ఉండేటప్పుడు పట్ట పగలు రోడ్డు మీదకి వస్తే మహిళలకి భద్రత లేని గవర్నమెంట్ ఉండేది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇష్టానుసారం నేను ఏం చేసినా సరే పర్వాలేదని చెప్పి చంపేసి కూడా డోర్ డెలివరీ చేసిన అలాంటి రాక్షస పాలన ఉండేది. కానీ చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు మాత్రం పెద్దపీట వేస్తుంది. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే గత ప్రభుత్వం ఏంటంటే మీకు తల్లికి వందనం ఇస్తామని చెప్పని అన్నారు. అది కూడా ఒక సంవత్సరం వేసి ఇంకో సంవత్సరం కరెంటు బిల్ అని ఇదని అదని రీజన్ చెప్పి వాళ్ళు కూడా అది క్యాన్సిల్ చేయడం జరిగింది. కానీ చంద్రబాబు గారు చెప్పినట్లే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇప్పుడున్న ఆర్థిక బడ్జెట్ అంటే గత ప్రభుత్వం ఇష్టానుసారంగా వాళ్ళు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇష్టానుసారంగా వాళ్ళు ఆ అమౌంట్ అనేది కూడా నాశనం చేయడం జరిగింది. కానీ ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం అనేది ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఏంటండి, ఇంతకుముందు ఒక్కరికి వేసేవారు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం వేస్తున్నారు. ఇట్లా వేయడం వల్ల ఏంటి ఉపయోగం అంటే ఏం చెప్తారు?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు పిల్లలు చదువుకుంటేనే కదా తల్లిదండ్రులకు అనేది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అంటే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఇంతకుముందు ఏంటంటే గత ప్రభుత్వం ఉండేటప్పుడు మేము తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఒక పిల్లలు ఉంటే ఒకరికే ఇస్తామని వాళ్ళు ఎలక్షన్లో నించునేటప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి అన్నారు. కానీ గెలిచిన తర్వాత మేము ఒకరికే ఇస్తాం, ఆ ఒక్కరికి కూడా ఒక సంవత్సరం ఇవ్వటం, నెక్స్ట్ ఇయర్ అది రాకపోవటం, లేదా అందులో హాఫ్ అమౌంట్ ఇవ్వటం అనేది అది అందరూ కూడా పేద ప్రజలు కాబట్టి మధ్యతరగతి ప్రజలు కాబట్టి వాళ్ళు పిల్లలకి ఏదో ఒకటి మేము కష్టపడినట్టు మా పిల్లలు అలా ఇబ్బంది పడకూడదని చెప్పి మహిళలు అనుకోవడం జరిగింది. వాళ్ళు ఉసురు కూడా పోసుకున్న అంత చెత్త గవర్నమెంట్ ఏదైనా ఉంటే వైసీపీ గవర్నమెంట్. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చెప్పినట్లు ఇవ్వటం అనేది మనం ప్రైవేట్ స్కూల్లో చూసుకుంటే సంవత్సరంకి ఫీజు అనేది 30,000 ఇట్లా ఉంటుంది. బుక్స్ కానీ ఇప్పుడు ఆ తల్లికి వందనం ఒకటే కాదు అది ఇవ్వటం జరుగుతుంది. అలానే బుక్స్ మనం బయట తీసుకుంటే 6,000 7,000 ఇంకా క్లాస్ బట్టి అది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. బుక్స్ ఇవ్వటం కానీ వాళ్ళ బ్యాగ్ బుక్స్ ఏవైతే కావాలో యూనిఫామ్ కానీ ప్రతి ఒక్కటి, మధ్యాహ్నం భోజనం పెట్టడం కానీ అది సన్న బియ్యం. ఈ గవర్నమెంట్ ఉండేటప్పుడు పిల్లలు తినటానికి కూడా అసలు ఆ ముద్ద కూడా నోట్లోకి వాళ్ళకి వెళ్ళలేని పరిస్థితి. పిల్లలు అందరూ కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చక్కగా పిల్లలు యూనిఫామ్ వేసుకుంటున్నారు, బుక్స్ మంచిగా తీసుకొని వెళ్తున్నారు, ఫీజు అమౌంట్ కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది, హ్యాపీగా చదువుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే ఇంకా మన ఏపీ అనేది ప్రపంచ దేశాల్లో ముందు ఉంటుంది.
అంటే విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ గవర్నమెంట్ స్కూల్లో ముఖ్యంగా సన్నబియ్యం పెట్టడం కావచ్చు, బుక్స్ పైన ఏదైతే ఇంతకుముందు రాజకీయ నాయకుల ఫోటోలు ఉండేవి, ముఖ్యమంత్రి ఫోటో, విద్యాశాఖ మంత్రి ఫోటో. ఇప్పుడు ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నా సరే, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అయినా సరే వాళ్ళ ఫోటోలు కూడా వేసుకోకుండా ఓన్లీ రాజముద్ర మాత్రమే వేసుకోవడాన్ని, ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం ఏ విధంగా చూస్తారు?
అంటే ఇదేంటంటే ప్రతి దాని మీద కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే టెంపుల్స్ కానీ స్కూల్స్ కానీ ఎప్పుడు కూడా బ్యానర్స్ అట్లాంటివి కూడా ఎప్పుడు ఎవరు కూడా పెట్టరు. ఎందుకంటే అది అన్ని మతాలకి అన్ని పార్టీలకు సంబంధించింది. కానీ వీళ్ళు ఏంటంటే ప్రతిదీ పబ్లిసిటీ. పిల్లలకి ఇప్పుడు అంగన్వాడీలు ఇచ్చే ఫుడ్ కానీ లేదంటే స్కూల్స్లో బ్యాగ్ మీద కానీ అన్నిటి మీద కూడా పబ్లిసిటీ. కానీ లోకేష్ గారు ఒకటే చెప్పారు, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నేను విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఏవైతే పిల్లలకి నీడ్స్ ఉన్నాయో అంటే టాయిలెట్స్ కానీ స్కూల్స్ ఇంకా ఎక్స్టెండ్ చేయటం కానీ, ఏవైతే అవి వాష్రూమ్స్ అవి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి రెక్టిఫై చేయటం కానీ, ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి అనేది మంచి ఎడ్యుకేషన్ అనేది ఇవ్వాలి. అంటే వాళ్ళు ఇప్పుడు లోకేష్ గారు సన్ ఉన్నారు, ఆయన ఆ బాబు ఎంత క్వాలిటీ బ్యాగ్ తీసుకెళ్తారు, వాళ్ళ యూనిఫామ్ ఎట్లా ఉంటుందో సామాన్య ప్రజలందరికీ కూడా ఈక్వల్గా చూడాలని చెప్పి ఆయన ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే పబ్లిసిటీ కాదు, మనం ప్రజలకి సహాయం చేయాలి, మనకి ఇంతటి విజయాన్ని ఇచ్చినందుకు దాన్ని మనం నిలబెట్టుకోవాలని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా బ్యాగ్స్ మీద కానీ బుక్స్ మీద కూడా ఏది కూడా పార్టీలతో సంబంధం లేకుండా పిల్లల ఎడ్యుకేషన్ అనేది యూజ్ అవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది.
అంటే ఓవరాల్గా మహిళలు కావచ్చు, అంటే అన్ని రకాల వాళ్ళు బాగానే ఉన్నారంటారు ఈ ప్రభుత్వంలో, హ్యాపీగా ఉన్నారు?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ కావచ్చు, పెన్షన్ పెంచడం కావచ్చు, అదనే రోడ్లు కానీ, గత ప్రభుత్వం 5 ఏళ్ళలో ఏ ఒక్క రోడ్డు అయినా ఏ ఒక్క డ్రైన్ అయినా సరే వాళ్ళు చేయటం జరిగింది. ఏ ఒక్కటైనా సరే ఎక్కడైనా స్టార్ట్ చేయడం జరిగింది. ఉన్నవి కూల్చడం, రాగానే ప్రజావేదిక కూల్చేయాలి, లేదంటే మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మీ 5 సంవత్సరాల్లోని మేము చక్కగా డబ్బులు సంపాదించుకొని మేము పక్కకు వెళ్ళిపోవాలని ఆలోచనే తప్ప ప్రజలకు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేసిన దాఖలా లేదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలకు అన్ని రకాల ప్రజలు, అంటే మధ్యతరగతి వాళ్ళకి కానీ, ఇప్పుడు ఆటో వాళ్ళకి అమౌంట్ ఇవ్వటం కానీ, ప్రతి ఒక్కరికి కూడా రోడ్స్ వేయటం, డ్రైన్స్ వేయటం, అలానే కంపెనీస్. ఎందుకంటే యాజ్ ఏ మదర్గా మా బాబు ఇప్పుడు 5th class చదువుతున్నాడు, తను మంచిగా జాబ్ చేయాలని చెప్పి నేను యాజ్ ఏ మదర్గా ఎట్లా కోరుకుంటానో మంచి మంచి కంపెనీస్ కూడా తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఉన్నవి కూడా వాళ్ళు వద్దురా బాబు, అసలు ఈ రాక్షస పాలన ఇక్కడ ఇలాంటి గవర్నమెంట్ ఉన్న దగ్గర ఉండకూడదని చెప్పి కంపెనీస్ వెనక్కి పంపించవలసిన పరిస్థితి. అప్పుడు నిజంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రాక్షస పాలన పోయింది, రారాజు పాలన వచ్చిందని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
అంటే ఎలా ఉంది అసలు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం అయింది, సంవత్సర కాల పాలనలో అసలు ప్రజలు ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా లేదంటే ఇబ్బందులు పడుతున్నారు, ఏంటి వాస్తవం ఏంటి అసలు గ్రౌండ్ లెవెల్?
గత ప్రభుత్వంలో కంటే కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి పథకాలు ప్రజల వద్దకి సూపర్ 6 అనేటువంటి పథకాల్లో ఆయన చాలా వరకు సఫలీకృతం చేస్తున్నారు. తల్లికి వందనం కానివ్వండి, అలాగే గ్యాస్ కానివ్వండి, అలాగే ఇంకా మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన రాష్ట్రం గత ప్రభుత్వంలో అధోగతి పాలైనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకొని మరి వాటిని అన్నింటిని కూడా ఆయన నెక్కుకుంటూ ముందుకు వెళ్తూ ఈ పథకాలను ప్రజలకు తీసుకురావడం అనేది చాలా హర్షదాయకమైన విషయం. ఎందుకంటే ప్రతిపక్షాలు చాలా అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. ఏం చేశారు, ఏం చేశారంటే గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అప్పుల పాలు చేసి వెళ్తే మరి ఆయన సంవత్సర కాలంలోనే అనేక పథకాల ద్వారా అనేక సంక్షేమ పథకాలే కాకుండా మరి రాష్ట్రానికి కావాల్సినటువంటి సంపదను సృష్టించడానికి ఆయనకు అనేక విధాలుగా మరి ఇండస్ట్రీస్ కానివ్వండి, అనేక రకాలుగా ఫ్యాక్టరీలు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు తీసుకురావడం కానివ్వండి, మరి టెక్నాలజీ రూపంలో కూడా ఆయన అనేక విధాలుగా ఆయన ప్రయత్నం చేస్తూ మరి ఇప్పటి వరకు ఆయన ముందుకు తీసుకెళ్తా రాజధానిని అభివృద్ధి పరచడంలో ముందంజలో ఉన్నారు. గత ప్రభుత్వం రాష్ట్ర రాజధానిని అమరావతిని అధోగతి పాలు చేసి నాశనం చేసి అక్కడ ఉన్నటువంటి కొన్ని మెటీరియల్ని కోట్ల రూపాయలని వాళ్ళు దోచుకొని దాన్ని అభివృద్ధి పరచకుండా దురుద్దేశంతో రాజధాని కాకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో దాన్ని అలా అట్టడుగున పడేశారు. దాన్ని మళ్ళీ ఆయన గాడిలో పెట్టి ఈ రోజున రాజధాని చూస్తే మనకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది అక్కడ. రాజధానిని చూసి మాట్లాడాలి ఎవరైనా సరే, అక్కడ ఏం జరుగుతుంది, వర్క్ జరుగుతుందా లేదా, అభివృద్ధి లేక, పనులు లేక కార్మికులు కర్షకులు ఇబ్బంది పడ్డారు, ఎంత ఇబ్బంది పడ్డారో ప్రజలందరికీ తెలుసు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు పని చేసుకుంటున్నారు. అలాగే పెన్షన్, దివ్యాంగులకి పెన్షన్ గత ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా దివ్యాంగులకి పెన్షన్ పెంచాల. గత ప్రభుత్వంలో 250, 150 అలా పెంచుకుంటూ వెళ్ళారు దఫాల వారీగా. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకేసారి 3000 రూపాయలు 4000 రూపాయలు చేశారు. దివ్యాంగులకి డబల్ చేశారు. గత ప్రభుత్వాలు ఎవరైనా చేశారు అట్లాగా? దివ్యాంగులు గుర్తించిన వాళ్ళు ఈరోజు దివ్యాంగులు గుర్తించి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి సంతోషంగా వాళ్ళు ఉండటానికి, అలాగే మహిళా సాధికారతకి మహిళలకు కావాల్సిన అనేక పథకాలు ప్రవేశపెట్టి చేస్తున్నారు. అలాగే రేపు ఆగస్టు 15 నుంచి మరి ఉచిత బస్సు సౌకర్యం కూడా తీసుకొస్తున్నారు. ఇంక ఏవైతే సూపర్ 6 కాకుండా మహిళలకు కానివ్వండి, ప్రజలకి ఏ విధంగా కావాలనేటువంటి ఆలోచన విధానంతోనే చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారు. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఇక రానున్న 4 సంవత్సరాల్లో ఆయన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడంలో కానివ్వండి, రాష్ట్రాన్ని పురోగతి చేయడంలో కానీ ఎటువంటి నిరంతరం శ్రమిస్తూ అంటే ఆయన ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.